అందరికీ నమస్కారం. తొలి ఏకాదశి పూజ ఈ విధంగా తులసిమాలను సమర్పించి మా కన్నయ్యకు ఈ విధంగా నేను పూజ చేసుకున్నానండి. మా ఊర్లో ఉన్నటువంటి శ్రీకృష్ణ దేవాలయానికి వెళ్ళి ఈ విధంగా పూజ, అర్చన, అభిషేకం అన్నీ చేసుకున్నానండి. మీరందరూ ఎలా చేసుకున్నారు తొలి ఏకాదశి? నేను లేటుగా పోస్ట్ చేస్తున్నాను, టూ డేస్ తర్వాత. నాకు కొంచెం నెట్వర్క్ ఇష్యూ ఉండింది, అందువల్ల మీకు చే- పంపించలేకపోయాను. ఆ, అందరూ ఈ- మీరందరూ ఎలా చేసుకున్నారు? నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ వస్తాయి. మీరందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. శయన ఏకాదశి అని అంటారు. విష్ణుమూర్తి యోగ నిద్రకు ఉపక్రమించే రోజు కూడా ఇవాల్టి నుంచే. అందుకని తొలి ఏకాదశి నుంచి మనకి పండుగలు, వ్రతాలు, నోములు అన్నీ ఆరంభమవుతాయి. మనందరికీ తెలిసిందే. తెలుగునాట తొలి ఏకాదశి అంటే తెలియని వారు ఉండరు అంటే అతిశయోక్తి లేదు. Thank you friends, thank you. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.